J P nine news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. కేసీఆర్ జన్మదిన వేడుకల గురించి మాజీ మంత్రి M L A Talasani Srinivas Yadav press meet. Kaleshwaram ప్రాజెక్టుల అవినీతిపై సిబిఐ దర్యాప్తుకు ఆదేశించకుండా కాంగ్రెస్ నాటకాలు. అమరవీరుల స్తూపం వద్ద ఉరితాళ్లకు వేలాడినా ఇక కల్వకుంట్ల చంద్రశేఖరరావును Telangana నమ్మదు. గుంటూరు జిల్లా వాలంటీర్ల కార్యక్రమానికి అభినందనలు తెలిపిన ఏపీ సీఎం వైఎస్ జగన్. ఇక నెల పదిహేడున బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినం పురస్కరించుకొని Telangana భవన్లో జరగనున్న వేడుకలకు పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్.
అయితే ఈ సంవత్సరం అరవై తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బైవ సంవత్సరంలో అడుగెడుతున్నటువంటి కేసీఆర్ గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, భవిష్యత్తులో Telangana రాష్ట్రంలో మరి జరుగుతున్నటువంటి అనేక కార్యక్రమాలకు వారు సారథ్యం వహించాలని, ఈ సంవత్సరం మరి ఇక్కడ భవన్లో ఘనంగా పదిహేడవ తారీఖు ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకే కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ కార్యక్రమంలో పెద్దలందరూ అంటే పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మాజీ చైర్మన్లు, ప్రముఖులు, మహిళలు, యువత అందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యం కావడం, అందులో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేశవరావు గారు, పెద్దలు పోచారం గారు, అందరు పెద్దల సమక్షంలో మరి బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతాయి. దానికి సంబంధించినటువంటి మరి వివరాలని సాయి కిరణ్ గారు మీకు చెప్తారు.
అందరికీ నమస్కారం. ప్రతి ఏటా ఫిబ్రవరి సెవెంటీన్త్ అయినా జూలై ట్వంటీ ఫోర్త్ అయినా మా ప్రెసిడెంటు అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ గారి పుట్టినరోజులు మాకు పండుగ వాతావరణంలో ప్రతి సంవత్సరము జరుపుకుంటూ రావడం జరిగింది. ప్రతిసారి కూడా ఏదైనా వ్యక్తులకి సాయం అందే విధంగా చేయాలి పుట్టినరోజులు అని కేటీఆర్ గారి ఆదేశాల మేరకు గడిచిన నాలుగైదు సంవత్సరాల నుండి పెద్ద ఎత్తున ఇన్సూరెన్స్ చేసుకుంటూ వస్తున్నాము. ఈసారి ఈ Telangana భవన్లో రాష్ట్ర కార్యాలయంలో జరిగే పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవాలని రాష్ట్రం నలుమూలల నుండి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు కూడా రాబోతున్నారు. కాబట్టి ఈసారి డెబ్బైవ సంవత్సరం బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా దాదాపు వెయ్యి మంది ఆటో డ్రైవర్లకి యాక్సిడెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్ వారికి వారి కుటుంబ సభ్యులకి ఒక లక్ష రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని, దానితో పాటు వికలాంగులకు కూడా వీల్ చైర్స్ కూడా ఇవ్వాలని, దాంతోపాటు పెద్ద ఎత్తున అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకొని కేసీఆర్ గారు Telangana తొలి ముఖ్యమంత్రి, Telangana బాపు, Telangana జాతిపిత అయిన కేసీఆర్ గారి జీవిత చరిత్రని తానే ఒక చరిత్ర అనే టైటిల్తోని ఒక ముప్పై నిమిషాలు తన పుట్టుక నుండి తను Telangana రాష్ట్రాన్ని సాధించి ఈ Telangana రాష్ట్రాన్ని బంగారు రాష్ట్రంగా మలిచి తర్వాత ఈరోజు అనుకోకుండా ప్రతిపక్ష నాయకుడు కూడా మొన్న నల్గొండలో గర్జించిన విధానాన్ని కూడా పెంపొందించుకొని దాని సందర్భంగా ముప్పై నిమిషాల డాక్యుమెంటరీని ప్రదర్శించాలని, దీనితో పాటు డెబ్బై కేజీల కేక్ని బ్రహ్మాండంగా అందరూ సీనియర్ మోస్ట్ నాయకులు, ఎమ్మెల్యేలు, పార్లమెంటేరియన్ సభ్యులు, పార్టీకి సంబంధించిన ముఖ్యులందరితోని వారి సమక్షంలో కేక్ కటింగ్ జరుపుకొని వచ్చిన వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా భోజన ఏర్పాట్లు చేసుకొని ఈ పుట్టినరోజుని బ్రహ్మాండంగా మేము సెలబ్రేట్ చేసుకోవాలని అందరం నిర్ణయించడం జరిగింది. కాబట్టి మీ మీ ఏరియాలలో, డివిజన్లలో, సెగ్మెంట్లలో కార్యక్రమాలు, పండ్ల పంపిణీ కానీ ఏవైనా కార్యక్రమాలు చేపడితే అన్ని చేసుకున్న తర్వాత భవన్ వైపుగా వచ్చి ఈ ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున మన నాయకునికి గొప్పగా జరిగే విధంగా మీ అందరూ చూడాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
ఇది ఓవరాల్గా కార్యక్రమం. బట్ హైదరాబాద్లో డివిజన్లలో కానీ కాన్స్టిట్యున్సీలలో అందరు నాయకులు, కార్యకర్తలు అక్కడ కార్యక్రమాలు చేసుకొని ఇక్కడికి పది గంటల వరకు చేరుకోవాలని చెప్పి అందరికి ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులు కూడా మీరు కూడా భాగస్వామ్యమై అందరితో పాటు మీరు కూడా భోజనాలు స్వీకరించాలని కోరుకుంటూ.
కాళేశ్వరం ప్రాజెక్టుల అవినీతిపై సిబిఐ దర్యాప్తుకు ఆదేశించకుండా ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కొత్తగా దొంగ నాటకాలు ఆడుతున్నారని శ్రీ మురళీధర్రావు మధ్యప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జ్ అన్నారు.
కాళేశ్వరం అనేది మేడిగడ్డ ఒకటే కాదు. కాళేశ్వరం అవినీతి సమగ్రమైనటువంటి అవినీతి, అఖండ అవినీతి, మొత్తం అన్నిట్లో అవినీతి. వాటర్ పంప్స్ నుంచి, ఎలక్ట్రిసిటీ నుంచి, డిగ్గింగ్ నుంచి, రిజర్వాయర్ నుంచి, ల్యాండ్ అక్విజిషన్ నుంచి, డ్రాయింగ్ నుంచి అన్నిట్లో కూడా అవినీతి. ఇందు గలదు అందు లేదని ఎందెందు చూసినా అందందు గలదు, మొత్తం అవినీతి. కాబట్టి ఈ టూరిస్ట్ విజిట్స్ బంద్ చేయి. Telangana అడుగుతున్నది చారిత్రాత్మకమైనటువంటి జన తీర్పు, ప్రజా తీర్పు ఇచ్చిన తర్వాత అప్పుడు ఉండేటువంటి ప్రభుత్వము Telangana ప్రజలను ఏదైతే మోసం చేసిందో, అవినీతి చేసిందో, అటువంటి అవినీతి పరులను జైల్లో పెట్టాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఈ రెండు ప్రభుత్వాలు కూడా కుమ్ముక్కై సెటిల్మెంట్ చేసుకునేటువంటి దిశల ప్రయాణం చేస్తే భారతీయ జనతా పార్టీ ఊరుకునేటువంటి ప్రశ్న లేదు.
కొలిమిల నిలబెడతాం మిస్టర్ రేవంత్ రెడ్డి. ఈ రోజు అది కేసీఆర్ అయినా అది రేవంత్ రెడ్డి అయినా ఎవరిని కూడా ప్రజాధనం ఏదైతుందో దోపిడీ చేసే అధికారం ఎవ్వరికి లేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే మాట్లాడావో అవకాశం కొద్ది మర్చిపోవడానికి ట్రై చేయకు. Telangana కాంగ్రెస్ ప్రభుత్వానికి దోపిడీకి వ్యతిరేకంగా యుద్ధం చేయాలనుంటే, అవినీతికి వ్యతిరేకంగా యుద్ధం చేయాలనుంటే, Telangana ప్రజలకు జరిగినటువంటి అన్యాయాన్ని ఆపాలనుంటే, దోపిడీదారులను కలాకాల వెనుక నెట్టాలని ఉంటే సిబిఐకి దర్యాప్తుకు వెంటనే చెయ్యాలా, లేకపోతే స్వయంగా రాజకీయ సన్యాసం తీసుకున్నా తీసుకోకున్నా ప్రజలు సన్యాసం అప్పచెప్తారు, అప్పచెప్పి తిప్పుతారు.
అమరవీరుల స్తూపం వద్ద ఉరితాళ్లకు వేలాడిన ఇక కల్వకుంట్ల చంద్రశేఖరరావును Telangana నమ్మదు అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
పదేళ్ళు పదవిలో ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేసి, కేంద్ర మంత్రిగా పనిచేసి, రాష్ట్ర మంత్రిగా పనిచేసి, ఎంపీగా పనిచేసి, ఎమ్మెల్యేగా పనిచేసి నలభై సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి ఎంత అక్కసు వెళ్ళగక్కుతున్నాడు, ఏ రకంగా మాట్లాడుతున్నారో మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఆయన బాధ అంత ఒక్కటే, ఆ ముఖ్యమంత్రి కుర్చీలో నల్లమల అడవులో నుంచి వచ్చిన ఒక రైతు బిడ్డ, రైతు కొడుకు అక్కడ కూర్చుంటే కడుపు మండి నా కన్న కొడుకు అక్కడ కూర్చుంటాడని ఆ సచివాలయం ఉన్నదాన్ని కూలగొట్టి కడితే ఇది పోయి వాస్తు, ఆయన వాస్తు కోసం అని కూలగొట్టిండు, కట్టిండు, బాగానే ఉంది. ఎవరికి వాస్తు అక్కరకు వచ్చిందే? అది మనకు అక్కరకు వచ్చింది, మీకు అక్కరకు వచ్చింది, నాకు అక్కరకు వచ్చింది, మా ఎంకన్నకు మా పొన్నం ప్రభాకర్కి అక్కరకు వచ్చింది. దశ దిశ అని రెండు ఉంటాయి. దశ బాగుంటే దిశతో పని లేదు. నీ దశ గుడిసేటది కాబట్టే నువ్వు పోయి ఫామ్ హౌస్లో పడ్డావయ్యా. ఇప్పటికన్నా అర్థం చేసుకో. ప్రజలు నీ నుంచి ఏం ఆశించిండ్రు, ప్రజలకు నువ్వేం ద్రోహం చేసినావు, ఇవాళ ప్రజలు ఏం మార్పు కోరుకున్నారు, ఇవాళ నిరుద్యోగ యువకులు వాళ్ళ జీవితాలతో మార్పుతో పాటు Telangana రాష్ట్రంలో పాలకుల మార్పు జరగాలని ఇవాళ ప్రజా ప్రభుత్వాన్ని ఇచ్చిండ్రు. ఇవాళ మేము వచ్చి కూర్చున్నామో లేదో, సర్దుకున్నామో లేదో, ఎక్కడ కుండ ఉందో, ఎక్కడ గిన్నె ఉందో, ఎక్కడ పొయ్యి ఉందో వంటొందామనే లోపలనే మీరు వండలేదు, మీరు ఉపాసం మనబెడుతున్నారని మా మీద ప్రచారం చేస్తున్నాడు. నేను ఒక్కటే మీకు చెప్పదలుచుకున్నా, మూడు వేల ఆరు వందల యాభై రోజులు అధికారంలో ఉన్నాయన నువ్వు వీళ్ళకి ఎందుకు ఉద్యోగ నియామకాలు ఇవ్వలేదు? డెబ్బై రోజుల్లో మేము ఇచ్చినాం కదా, డెబ్బై రోజుల్లో దాదాపుగా మేము ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవాళ భర్తీ చేసినాం.
స్టాఫ్ నర్సులు కావచ్చు, సింగరేణి కార్మికులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇవాళ గురుకుల టీచర్లు కావచ్చు, దాదాపుగా పాతిక వేల ఉద్యోగాలు మేము వచ్చిన డెబ్బై రోజుల్లోనే నియామకాలు చేపట్టినాం. ఇవి మీ కళ్ళకు కనిపిస్తలేవా అని నేను వారిని అడుగుతున్నా. అందుకే ఇవాళ మీరు ఏడ్చినా, పెడబొబ్బలు పెట్టినా, మీరు కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్నా, లేకపోతే అమరవీరుల స్తూపం దగ్గర మీ మెడకు ఉరితాడు కట్టుకొని ఏలాడబడ్డా ప్రజలు మీ పట్ల సానుభూతి చూపించరు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టిందే మీరు, ఈ రాష్ట్రాన్ని దోసుకున్నదే మీరు. ఇవాళ ఈ దోపిడీ ప్రభుత్వం వద్దని ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఇప్పటికైనా ప్రజా తీర్పును గౌరవించి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభకు రా. ఈ నియామకాలను ఈ నియామకాలకు ఉద్యోగ అవకాశాలు వచ్చిన ఈ విద్యార్థులను అభినందించు, ఈ గురుకుల పాఠశాల ఉపాధ్యాయులను అభినందించు. ఎందుకంటే భవిష్యత్ తరాలను తయారు చేసి ఈ దేశ సంపదను సృష్టించేదే ఈ ఉపాధ్యాయులు. గత ప్రభుత్వం విద్య మీద ఖర్చు పెట్టింది ఆరు శాతమే, మా ప్రభుత్వం దాన్ని పది నుంచి పన్నెండు శాతానికి పెంచి ఈ గురుకుల పాఠశాలలను బలోపేతం చేసి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఓబీసీ విద్యార్థులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటట్టు ఈరోజు వసతులను పెంచుతాం.
గుంటూరు జిల్లా వాలంటీర్ల కార్యక్రమానికి అభినందనలు తెలిపిన A P C M Y S Jagan.
మీ అందరితో కూడా ఈ ఐదు సంవత్సరాల మన పరిపాలన, ఈ పరిపాలనలో ఏ రకంగా మనం పేదవాడి భవిష్యత్ మార్చాలి అని తపన తాపత్రయపడుతూ ఏ రకంగా అడుగులు వేశాం, ఏ రకంగా ఒక విప్లవాన్ని తీసుకొచ్చాం అనేటువంటి విషయాలు ఈరోజు మనందరం కూడా ఇక్కడ కాస్త జ్ఞాపకం తెచ్చుకోబోతా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉన్న నా తమ్ముళ్ళు, ఇక్కడ ఉన్న నా చెల్లెమ్మలు అందరూ కూడా నా మీద ప్రేమతో, నా మీద నమ్మకంతో, మన జెండా ఎజెండా మీద మమకారంతో, మనం అమలు చేస్తా ఉన్న మేనిఫెస్టో మీద నమ్మకంతో, మనం అమలు చేస్తా ఉన్న నవరత్నాల పథకాల్ని, పరిపాలనా సంస్కరణలని ప్రజలకు చేరవేసే బాధ్యత తీసుకున్న యువ సైన్యమే మన వాలంటీర్ల వ్యవస్థ.
ఈ సైన్యం ఇది ప్రతి పేద ఇంట, ఇది ప్రతి పేద ఇంట వారి బతుకులు మారాలని, ప్రతి పేద ఇంట వారి బతుకులు మారాలని, ప్రతి పేదవాడు కూడా రాబోయే తరం, ఆ పేదవాడింట్లో నుంచి బయటకు వచ్చే రాబోయే తరం ఇక పేదరికం సంఖ్యలు తెంచుకోవాలి అని తపన తాపత్రయంతో మనం తీసుకువస్తా ఉన్న విప్లవాత్మక పథకాలన్నీ కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కడా కూడా లంచం తీసుకోకుండా, ఎక్కడా కూడా వివక్ష అనేది ఎక్కడా కూడా లేకుండా ప్రతి పేదవాడికి అందించాలన్న మీ జగనన్న ఎజెండాను త్రికరణ శుద్ధిగా అమలు చేస్తా ఉన్న మన భావి లీడర్లు ఈరోజు నా చెల్లెమ్మలు, నా తమ్ముల రూపంలో ఈరోజు నా దగ్గర కూర్చొని ఉన్నారు. మొట్టమొదటి రోజు నేను చెప్పా, మీరు చేస్తా ఉన్నది ఉద్యోగాలు కాదని. మొట్టమొదటి రోజు నేను చెప్పా, మీరు రాబోయే రోజుల్లో భావి లీడర్లు కాబోతా ఉన్నారు అని చెప్పి చెప్పా. ఈ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, ఈ వ్యవస్థలో పాలు పంచుకుంటా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నా చెల్లెమ్మలు, నా తమ్ముళ్ళు అంతా నా వాళ్ళు అని సందర్భంగా గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. మన ప్రభుత్వ విజయాన్ని కోరుకునే ప్రతి పేదవాడి భవిష్యత్తు కూడా మార్చాలి అని తపన పడే సేవా సైనికులు నా వాలంటీర్లు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఎందుకంటే యాభై ఎనిమిది నెలలు మనమంతా కూడా పేదలకు సేవ చేశాం. యాభై ఎనిమిది నెలలు మనం అలసిపోకుండా పేదలకు సేవ చేశాం. మీ దగ్గర నుంచి మొదలు పెడితే నా దగ్గర దాకా కూడా యాభై ఐదు నెలలు పేదలకు సేవ చేశాం. ఇక రెండు నెలలు ఇక రెండు నెలలు పేదవాడికి సేవ చేసేందుకు, పేదవాడి భవిష్యత్ మార్చేందుకు యుద్ధానికి సిద్ధమా అని అడుగుతా ఉన్నాను.
Senior journalist Alapati Suresh Kumar రచించిన విధ్వంసం పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం విజయవాడలో జరిగింది. నగరంలో ఏవన్ కన్వెన్షన్ సెంటర్లో గురువారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమంలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ చీఫ్ పవన్ కళ్యాణ్ తో పాటు పలువురు రాజకీయ నాయకులు పాల్గొన్నారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగిన పలు ఘటనలు ఎత్తి చూపుతూ ఆలపాటి సురేష్ కుమార్ విధ్వంసం పుస్తకాన్ని రచించారు. మొత్తం నూట ఎనభై ఐదు అంశాలతో ఆయన ఈ పుస్తకాన్ని రాశారు. పుస్తకాన్ని ఆవిష్కరించిన చంద్రబాబు నాయుడు తొలి కాపీని పవన్ కళ్యాణ్ కు అందజేశారు. దేశ చరిత్రలో ఎక్కడలేని రీతిలో ఆంధ్రప్రదేశ్ మీడియాపై ఆంక్షలు విధిస్తున్నారని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా చైతన్యానికి అక్షరమే ఆయుధంగా నిలవాలని ఆకాంక్షించారు. ప్రజల పక్షం వహించి ఈ పుస్తకాన్ని రచించారని, మొదటి పేజీ చదివితే ఈ విషయం అర్థమైందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. జరిగిన ఘటనలు జరిగేటట్టుగా ఎలాంటి భావోద్వేగాలు పక్షపాతం లేకుండా రాశారని అన్నారు. ఇదే కదా వేదికపై మరో సీనియర్ జర్నలిస్టు నీరుకొండ ప్రసాద్ రాసిన అక్షర అస్త్రం పుస్తకాన్ని కూడా చంద్రబాబు ఆవిష్కరించారు. ప్రజా సమస్యలను వ్యాసాల రూపంలో వెలుగులోకి తీసుకువస్తూ నీరుకొండ ప్రసాద్ ఈ పుస్తకాన్ని రాశారు.
పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరు.
సభాధ్యక్షులు శ్రీ ఆర్వి రామారావు గారికి, ఈ పుస్తక రచయిత సీనియర్ పాత్రికేయులు శ్రీ ఆలపాటి సురేష్ కుమార్ గారికి, సిపిఐ నాయకులు శ్రీ రామకృష్ణ గారికి, పోతుల బాలకోట గారికి, శివారెడ్డి గారికి, ముప్పాళ్ల సుబ్బారావు గారికి, వేదిక పైనున్న పెద్దలందరికీ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ సమావేశానికి వచ్చిన తెలుగుదేశం నాయకులకి, పెద్దలకి, మహిళలకి, అమరావతి రాజధాని ఉద్యమంలో పాల్గొన్న ఆడపడుచులందరికీ, నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు.
కొద్ది కాలం క్రితం విధ్వంసం రచయిత శ్రీ ఆలపాటి సురేష్ కుమార్ గారు ఈ పుస్తకం నాకు పంపినప్పుడు కొంత మొత్తం చదవలేదు, కానీ ఒక యాభై నలభై ఒక నలభై నుంచి యాభై పేజీలు చదవడం జరిగింది. ఇందాక ఆయన చెప్తున్నట్టుగా ఒక రచయిత ఏ ప్రయోజనాలను ఆశించి రాశారు, ఎవరి పక్షాన్ని నిలబడి రాశారు అని లోపు నాకు ఆయన ఇప్పుడు చెప్తుంటే నాకు అర్థమైంది, కానీ చదువుతుంటే నాకు ఒకటే అనిపించింది, ప్రజల పక్షాన్ని వహించి రాశారు ఈ పుస్తకం. చదివిన మొట్ట మొట్టమొదటి పేజీలోనే నాకు అర్థమైంది ఈయన ఎవరి పక్షం తీసుకోలేదు. ఒక సాక్షిభూతంగా జరిగిన సందర్భాన్ని జరిగినట్టు ఎలాంటి భావోద్వేగాలకి లోను కాకుండా, ఎలాంటి పక్షపాతాలకి లోను కాకుండా ఒక నిజమైన జర్నలిస్టు రిపోర్ట్ చేస్తే ఎలా ఉంటుందో ఈ విధ్వంసం పుస్తకం ఆలపాటి సురేష్ కుమార్ గారు అంత గొప్పగా రాశారు. సహజంగా కొన్నిసార్లు ఒక ఇంక్లూడింగ్ నేను చాలా కాలం క్రితం నైంటీస్లో ఎంజే అక్బర్ రాసిన రైట్ ఆఫ్టర్ రైట్ అనే పుస్తకం చదివినప్పుడు ఎంతో కొంత ఆయన ఒక చిన్న పక్షపాత ధోరణి కనిపించింది నాకు ఆ పుస్తకంలోనే. ఒక సంపూర్ణంగా
మిత్రులు, మనందరం బాధితులమే. ఎవరైతే మీరు చెప్పి దళితులు బాధితులే, అమరావతి రైతులు బాధితులే, పవన్ కళ్యాణ్ గారు బాధితులే, నేను బాధితుడినే. రేపో ఎల్లుండో ఆలపాటి సురేష్ కుమార్ కూడా బాధితుడే. గౌరవనీయులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, సభాధ్యక్షులు గౌరవనీయులు ఆర్వి రామారావు గారు, సిపిఐ జనరల్ సెక్రటరీ గౌరవనీయులు రామకృష్ణ గారు, అమరావతి ఉద్యమానికి అధ్యక్షులు, రాష్ట్ర ఉద్యమ అధ్యక్షులు శివారెడ్డి గారు, ముప్పాళ్ళ సుబ్బారావు గారు, పోతుల బాలకోటయ్య గారు, ఈ పుస్తకాన్ని బ్రహ్మాండంగా ఒక మాటలో చెప్పాలంటే అందరూ ఈ పుస్తకాన్ని గురించి పోడ బాగా పోడారు, వాస్తవాలు చెప్పారు. కానీ ధైర్యంగా ముందుకొచ్చి ఐదు సంవత్సరాల్లో జరిగిన సంఘటనలు జరిగినట్టు చెప్పిన ఏకైక వ్యక్తి ఆలపాటి సురేష్ కుమార్ గారు.
పేరు కూడా మనం చూస్తే ఈ పుస్తకం పేరు విధ్వంసం. ఇది కేవలం పుస్తకం కాదు, ప్రభుత్వాన్ని సమాజాన్ని దగ్గరగా గమనించిన ఒక జర్నలిస్ట్ ధర్మాగ్రహం. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ధర్మాగ్రహం. అనేక పుస్తకాలు రాస్తూ ఉంటారు, రాస్తున్నారు కూడా, రాశారు, రాయిపోతారు కూడా. మనం కూడా చాలా పుస్తకాలు చదువుతూనే ఉంటాం. కానీ సమాజ పోకడలపై, విప్లవాలపై, ఉద్యమాలపై పుస్తకాలు రాయడం మనం చూశాం. కానీ దేశ చరిత్రలో తొలిసారి పాలనపై విధ్వంసం అనే పుస్తకం రావడం నలభై సంవత్సరాలుగా మొట్టమొదటిసారిగా నేను చూస్తున్నాను. ఒక ప్రభుత్వం, ఒక పాలకుడు రాష్ట్రాన్ని ఎలా విధ్వంసం చేయగలుగుతాడో చెప్తూ ఈ పుస్తకాన్ని రాశారు. ప్రభుత్వం
దేశ రాజధాని ఢిల్లీలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. నగర శివారులో ఓ పెయింట్ ఫ్యాక్టరీలో గురువారం సాయంత్రం మంటలు ముగిశాయి. కాస్త వ్యవధిలోనే చుట్టుపక్కల ఉన్న గోడౌన్లు కూడా విస్తరించాయి. ఈ ప్రమాదంలో పదకొండు మంది కార్మికులు సజీవ దహనమయ్యారు. ఓ కానిస్టేబుల్ సహా మరో నలుగురికి గాయాలయ్యాయి. మొత్తం ఇరవై రెండు ఫైర్ ఇంజిన్లతో సిబ్బంది తీవ్రంగా శ్రమించి మంటను అదుపు చేశారు. గురువారం రాత్రి వరకు ఏడుగురి మృతదేహాలను గుర్తించగా శుక్రవారం ఉదయం మరో నాలుగు మృతదేహాలు బయటపడ్డాయని అధికారులు చెప్పారు. దీంతో ఈ ప్రమాదంలో మరణించిన వారి సంఖ్య పదకొండుకు చేరింది. మంటల్లో కాలిపోవడంతో మృతదేహాలను గుర్తించడం కష్టంగా మారిందని అధికారులు చెబుతున్నారు. అలీపూర్లో దయాల్పూర్లో మార్కెట్ ఏరియాలో ఉన్న పెయింట్ ఫ్యాక్టరీలో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే అగ్ని ప్రమాదానికి ముందు ఫ్యాక్టరీలో భారీ పేలుడు శబ్దం వినిపించిందని స్థానికులు చెబుతున్నారు. ఫ్యాక్టరీలో నిల్వ చేసిన వివిధ రసాయనాల వల్ల పేలుడు జరిగి మంటలు ఎగిసిపడి ఉంటాయని పోలీసులు భావిస్తున్నారు. ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని, విచారణలో అన్ని వివరాలు తెలుసుకుని పేర్కొన్నామన్నారు. Team India head coach Rahul Dravid contract గత ఏడాది జరిగిన వన్డే ప్రపంచ కప్ తర్వాత ముగిసింది. అయినప్పటికీ ద్రావిడ్ సపోర్టింగ్ స్టాఫ్ కొనసాగుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ద్రావిడ్ మరింత కాలం కొనసాగుతున్న ప్రశ్న తెరపైకి వచ్చింది. దీంతో బీసీసీఐ కార్యదర్శి జైషా స్పందించాల్సి వచ్చింది. ఏడాది జూన్లో జరగనున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ వరకు ద్రావిడ్ కొనసాగుతాడని ఆయన పేర్కొన్నారు. గత ఏడాది ప్రపంచ కప్ తర్వాత ద్రావిడ్ సపోర్ట్ స్టాఫ్ కాంట్రాక్ట్ ముగిసినప్పటికీ డిసెంబర్ జనవరిలో జరగనున్న సౌత్ ఆఫ్రికా టూర్ వరకు కొనసాగాలని బీసీసీఐ కోరింది. అయితే అది ఎంతకాలం అన్నది మాత్రం అప్పుడు చెప్పలేదు. ద్రావిడ్తో తాను మాట్లాడతానని, వెస్టిండీస్ అమెరికాలో జరగనున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ వరకు కొనసాగాలని కోరినట్టు జైషా నిన్న వెల్లడించారు. ప్రపంచ కప్ తర్వాత ద్రావిడ్ వెంటనే సౌత్ ఆఫ్రికా టూర్ వెళ్లడంతో అప్పుడు మాట్లాడడం కుదరలేదని, అది ఇప్పుడు జరిగిందని తెలిపారు. రాహుల్ ద్రావిడ్ లాంటి సీనియర్ కాంట్రాక్ట్ గురించి మీరెందుకు చింతిస్తున్నారు? టీ ట్వంటీ ప్రపంచ కప్ వరకు రాహుల్ బై కోచ్గా ఉంటాడు అని షా నొక్కి చెప్పారు. సమయం దొరికినప్పుడు రాహుల్తో మాట్లాడుతా. ప్రస్తుతం వరుస సిరీస్లతో బిజీగా ఉన్నాడు. అప్పుడేమో సౌత్ ఆఫ్రికా టూర్, ఆ వెంటనే స్వదేశంలో ఆఫ్ఘనిస్తాన్లో సిరీస్, ఇప్పుడేమో ఇంగ్లాండ్లో చేస్తూ టెస్ట్ సిరీస్. ఈ నేపథ్యంలో అతడితో మాట్లాడడం కుదరదని అనుష చెప్పుకొచ్చారు. చింతలపూడి నియోజకవర్గం అభ్యర్థిగా మాలలకి ఇవ్వాలని అంటూ భారీ సంఖ్యలో అధిష్టానం దృష్టికి మాలలు. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీకి మాలలకు మాత్రమే సీటు కేటాయించాలని టీడీపీ మాల సామాజిక వర్గ నాయకులు చింతలపూడి నాయకులు భారీ ఎత్తున కార్లతో మంగళగిరి బయలుదేరి పార్టీ ఆఫీస్కి చేరుకొని మెమరాండం సమర్పించి అక్కడి నుండి ఉండవల్లి చంద్రబాబు నివాసానికి చేరుకొని అక్కడ తమ అభిప్రాయాన్ని వెల్లబుచ్చారు.
ఎందుకంటే మళ్ళీ ఆగాలి కదా బండి. అదే ముందు తెచ్చిందే బండి బయట ఉన్నాయా? అవన్నీ ఇస్తారు బాబు, పూలు ఇస్తారు.
ఏ మాలయ్య మునుపటి లేకపోతే మీరు ఒక వంద ఓట్లు రెండు వందల ఓట్లు తెచ్చుకుంటే కాదండి మేము.
వెనకాల పక్క వచ్చేయండి, పడతారు.
సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కేసీఆర్ జన్మదిన వేడుకల గురించి మాజీ మంత్రి M L A Talasani Srinivas Yadav press meet. Kaleshwaram ప్రాజెక్టుల అవినీతిపై సిబిఐ దర్యాప్తుకు ఆదేశించకుండా కాంగ్రెస్ నాటకాలు. అమరవీరుల స్తూపం వద్ద ఉరితాళ్లకు వేలాడినా ఇక కల్వకుంట్ల చంద్రశేఖరరావును Telangana నమ్మదు.
గుంటూరు జిల్లా వాలంటీర్ల కార్యక్రమానికి అభినందనలు తెలిపిన ఏపీ సీఎం వైఎస్ జగన్. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.